హాయ్ అండి, welcome to allari pilla bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ పుచ్చకాయ కొబ్బరి బొండ నీళ్ళతో జ్యూస్ అయితే చూపించబోతున్నానండి. సమ్మర్లో మనకి బాగా దొరుకుతాయి అన్నమాట ఈ పుచ్చకాయలు. ఈ పుచ్చకాయలని సమ్మర్లో ఎక్కువగా తీసుకోవటం వల్ల మన బాడీకి చలువ చేస్తుంది, బాడీని డీహైడ్రేట్ అవ్వకుండా చేస్తుంది, మనకి దాహం కూడా తీరుతుందండి పుచ్చకాయని తరచూ తీసుకోవటం వల్ల. అలాగే కొబ్బరి నీళ్ళు వల్ల మన ఎన్నో ప్రయోజనాలు అయితే ఉంటాయండి. మన బాడీని కూల్ చేస్తుంది, మంచి ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉంటాయన్నమాట. ఇప్పుడు మనం ఈ జ్యూస్ని ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా నేనైతే పుచ్చకాయని అయితే తీసుకుంటున్నాను. ఈ పుచ్చకాయని కట్ చేసుకొని చిన్న ముక్కలుగా తీసుకోవాలి. మనకి పుచ్చకాయలో వాటర్ ఎక్కువగా ఉంటుందండి, 90% వాటరే ఉంటుందన్నమాట. మనం ఎక్కువ ప్రయాణాలు చేసిన సమ్మర్లో ఎక్కువగా పుచ్చకాయ తీసుకుంటూ ఉంటే మనకి బాడీ డీహైడ్రేషన్లోకి వెళ్లకుండా ఉంటుంది, అలాగే నీరసం రాకుండా ఉంటుందన్నమాట. మనం ఫుడ్ తినకపోయినా పర్వాలేదండి, మనం పుచ్చకాయ తిన్నా సరిపోతుందన్నమాట. పుచ్చకాయ ముక్కల్ని కట్ చేసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఈజీగా జ్యూస్ అనేది చేసేసుకోవచ్చండి. నేనైతే ఒక కప్తో పుచ్చకాయ ముక్కలు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఏ కప్పుతో అయితే నేను పుచ్చకాయ ముక్కలు తీసుకున్నానో అదే కప్తో లేత కొబ్బరి బొండం నీళ్ళు అయితే తీసుకోవాలి. మనం కొబ్బరి బొండం నీళ్ళు ఎంత లేతగా ఉంటే మనకి ఈ సమ్మర్లో అంత మంచిదండి. చాలా చలువ చేస్తుంది అన్నమాట బాడీకి. అలాగే ఈ పుచ్చకాయ జ్యూస్లో నేను ఒక 5-6 పుదీనా ఆకులు అయితే వేసుకున్నాను. ఒక చిటికెడు నల్ల ఉప్పు అయితే యాడ్ చేసుకున్నాను. మీరు నల్ల ఉప్పు లేకపోతే కనుక, బ్లాక్ సాల్ట్ లేకపోతే కనుక మామూలు సాల్ట్ అయినా వేసుకోవచ్చండి. ఈ పుదీనా కొంచెం సాల్ట్ వేసుకోవటం వల్ల సమ్మర్లో నీరసం రాకుండా ఉంటుంది. ఉప్పు వేసుకోవటం వల్ల ఈ జ్యూస్కి మరింత టేస్ట్ వస్తుందన్నమాట. మిక్సీ జార్లో వేసుకుని బాగా బ్లెండ్ చేసుకోవాలి. బాగా జ్యూస్ చేసేసుకున్న తర్వాత ఒక గ్లాస్లోకి నేను లేత కొబ్బరి బొండం ముక్కల్ని కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకున్నాను. పుచ్చకాయ ముక్కలను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడైతే ఇందులోకి జ్యూస్ అయితే వేసుకుంటున్నానండి. నేను ఈ జ్యూస్లో అయితే షుగర్ అనేది అసలు యాడ్ చేయలేదన్నమాట. పుచ్చకాయ స్వీట్గానే ఉంటుంది, కొబ్బరి బొండం నీళ్ళు కూడా చాలా స్వీట్గా ఉంటాయి. షుగర్ ఎంత తక్కువగా యూస్ చేస్తే అంత మంచిదన్నమాట. స్వీట్ లేకుండా తాగలేము అనుకుంటే కనుక కొంచెం షుగర్ వేసుకుని మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు పైన గార్నిష్గా పుదీనా అలాగే లేత కొబ్బరి బొండం చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. కొన్ని సబ్జా గింజలను కూడా వేసుకున్నానండి. సబ్జా గింజలు వేసుకోవటం వల్ల సమ్మర్లో చాలా మంచిది, వెయిట్ లాస్కి ఉపయోగపడుతుంది. అలాగే మన బాడీని డీహైడ్రేట్ అవ్వకుండా చేస్తుంది. వెంటనే మన బాడీని కూల్ చేసే పవర్ఫుల్ సమ్మర్ డ్రింక్ అని చెప్పొచ్చండి. The best drink అనమాట. మన ఛానల్లో ఎన్నో రకాల జ్యూస్లు అయితే ఉన్నాయి. ఈ సమ్మర్లో ఇలా రోజుకొక జ్యూస్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఇస్తూ ఉండండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఫీడ్బ్యాక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. Thank you for watching.